సో telanganaలో telangana thalli vigraham ఏకంగా పదిహేడు అడుగుల పదిహేడు అడుగుల telangana thalli vigraham అయితే ఏర్పాటు కాబోతోంది. తొమ్మిదిన ప్రతిష్టాపనకు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. నమూనా చిత్రాన్ని అయితే మనకి విడుదల చేశారన్నమాట. సో నమూనా చిత్రం ఈ విధంగా ఉండబోతుంది. ఈవిడేనమాట మనకి telangana thalli. So ఈ నమూనాలో మనకి విగ్రహం అయితే ఏర్పాటు చేయబోతున్నారు. రాష్ట్ర సచివాలయ ప్రాంగణంలో telangana thalli విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. కాంగ్రెస్ అగ్రనాయకులు సోనియా గాంధీ పుట్టినరోజు పురస్కరించుకుని ఈ నెల తొమ్మిదిన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి ప్రభుత్వం కొన్ని రోజులుగా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తుంది. రాచరికపు హావభావాలకు భిన్నంగా వాస్తవ telangana బహుజనుల బహుజనుల ప్రతిరూపంగా telangana thalli విగ్రహాన్ని రూపొందిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారనమాట. ఆ మేరకు telangana సంస్కృతిని ప్రతిబింబించేలా పదిహేడు అడుగుల విగ్రహాన్ని రూపొందించారు. ఈ నమూనా ఫోటోను విడుదల చేసింది. గతంలో telangana thalli విగ్రహ రూపకల్పన చేసిన ప్రొఫెసర్ గంగాధర్ నేతృత్వంలో ప్రముఖ రూపశిల్పి ఎంపి రమణారెడ్డి కాంస్య విగ్రహాన్ని అయితే తీర్చిదిద్దారన్నమాట. సో ఈ నమూనా అయితే ఎలాగైతే ఉండబోతుంది. సో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.